ఈ రోజైతే మా ఊరు చెరువు చేపలు అనమాట. ఇవి మంచిగా చెరువు చేపలు తీసుకొచ్చి శుభ్రం చేసుకొని ఈరోజైతే పచ్చి చేపల పులుసు సూపర్ టేస్ట్ తోటి పళ్ళెం మొత్తం ఖాళీ చేసేస్తారు అంతే. అన్నం అయితే అంత టేస్ట్.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పల్నాటి రుచులు. ఈ రోజు అయితే ఇదిగోండి, ఈ రోజు పచ్చి చేపలు అనమాట. పచ్చి చేపల పులుసు చేస్తున్నాను, నా స్టైల్లో చేస్తున్నానండి. ప్లీజ్ మీరు అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పులుసు అయితే చాలా టేస్టీగా ఉండిద్ది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒక కామెంట్ చేయండి. శుభ్రంగా 4-5 సార్లు కడిగేసుకున్నానండి. కొంచెం ఉప్పు వేసి కూడా కడిగేసుకున్నాను. వీటిని కొంచెం ఉప్పు వేస్తున్నాను. వీటిని కలుపుకోవాలి. ఓకే అండి, కొంచెం నూనె పోస్తున్నా ఫస్ట్ కళాయిలో. దీంట్లో చేయనండి చేపల కూర, వెల్లేడుపు గిన్నెలో చేస్తాను. ఓకేనండి, ఇప్పుడు ఈ ఆయిల్ లైట్ గా కాగనిద్దాం మనం. కూర అయితే పెద్ద దాంట్లో చేస్తానండి, వెల్లేడుపు దాంట్లో. ఇప్పుడు ఇవి రెండు రెండు కానీ మూడు మూడుగా కానీ ముందు కొంచెం వేయించుకున్నాం లైట్ గా మనం వీటిని. ఇవన్నీ కొంచెం అటు ఇటు ఇట్లా చేసుకుంటే చేపల కూర స్మెల్ లేకుండా బాగుండిద్ది అనమాట, మంచిగా ఉండిద్ది. చేపలు అంటేనే నార్మల్ గా కొంచెం వాసన వస్తుంది, నీచు వాసన. ఇలా చేసుకుంటే ఏంటంటే నీచు వాసన రాదు. ఓకేనండి, ఇవి కొంచెం మగ్గాక టర్న్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా కొంచెం లైట్ గా ఏగంగానే తీసేసుకుందామండి మనం వీటిని. ఓకేనండి, కొంచెం మగ్గినాయి కదా, ఇప్పుడు ఇవి తీసేస్తున్నా నేను. కొంచెం గట్టి పడితే సరిపోతుంది. ఇదిగోండి, ఇంక ఇట్లా గట్టి పడితే సరిపోతుంది. ఇంక అన్ని ఇంతేనండి, అన్ని ఇంతే వేయించుకుంటున్నాం మనం. ఓకేనండి, ఇదిగోండి మళ్ళీ పచ్చి ఉన్నాయి కదా, అవి కూడా వేస్తుంది. ఇదిగోండి, ఇంకా అయిపోలేదండి, ఇంకొక వరుస ఉండదు వేయాల్సింది. ఇదిగోండి అండి, ఈ ముక్కలు కూడా గట్టి పడ్డాయి అనమాట, ఏగినవి. ఇవి కూడా తీస్తాండి నేను అనమాట, ఎవరిష్టం వాళ్ళదనమాట. నేను ఇలా చేస్తే బాగుండిద్దని ఇలా చేస్తున్నాను. ఓకేనండి, ఇవి కూడా ఏగిపోయినాయి, ఇవి కూడా ఏగిపోయినాయి అండి. ఇంకా తలకాయ ముక్కలు ఉన్నాయి, ఇవి కూడా ఏం చేస్తున్నా చూడండి.
ఓకేనండి, ఇవి కూడా చాలా వరకు ఫ్రై అయిపోయింది మనకి. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం 4 ఉల్లిపాయలు అన్నమాట. ఇదిగోండి, 4 ముక్కలు కోసిన ఉల్లిపాయలు, 2 టమాటా, 4 ఉల్లిపాయలు లైట్గా వేయించుకున్నాము. ఓకేనండి, ఇవైతే ఏగిపోయినాయి. ఇవి మిక్సీ పట్టుకొచ్చుకున్నాం. ఇప్పుడు ఇవైతే దించుతున్నాను పొయ్యి నుంచి. ఇదిగోండి, ఇవైతే మిక్సీ వేసుకొచ్చుకున్నాం మనం చల్లారాక.
ఓకేనండి, చింతపండు అయితే నేను ఇదిగోండి ఉల్లిగడ్డ సైజు అంచి చింతపండు తీసుకున్నా. నాకు
గుప్పెడితో గుప్పెడు చింతపండు తీసుకున్నా. కేజీన్నరండి ఆ చేపలు, అందుకే కొంచెం మరింత చింతపండు పట్టిద్ది. ముందు ఇదిగోండి ఆయిల్ వేస్తుండే నేను ఒక చేపలకి పులుసు, ఇప్పుడు పులుసు పెట్టుకుంటున్నా. ఓకేనండి, ఇప్పుడు నేను టమాటాను ఇందాక ఉల్లిగడ్డ వేయించి పెట్టుకున్నా కదా, ఆ పేస్ట్ అన్నమాట ఇది. ఆ పేస్ట్ చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరి 3 మిక్సీ పట్టుకున్నాను. ఇది తీసుకుంటున్నానండి. ఇది బాగా నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలండి మనం. ఓకేనండి, ఇదైతే వేగుతుంది చూసారా, దాదాపు చాలా వరకు వేగిపోయింది. నూనె ఇప్పుడిప్పుడే పైకి తేలుతుంది. దీంట్లో ఉప్పు వేస్తుంది ఒకరు, నేను ఒకరు ఉప్పు వేసా కదండి, కొంచెం ఒక స్పూను పసుపు వేసాను. ఇప్పుడు బాగా ఇంకొకసారి కలుపుకొని నూనె అయితే పైకి తేలిందిగా కనిపిస్తుంది చూడండి. ఇది ఇప్పుడైతే కరివేపాకు వేసుకున్నాను నేను. నూనె అయితే పైకి తేలేసిందండి. కారం వేస్తానండి కొంచెం. చేపల పులుసు అంటే కారం ఎక్కువే ఉండాలండి. మేము కారం ఎక్కువే తింటాం మేము, మీకు తెలుసు, కారం ఎక్కువే తింటాం మేము. ఒకసారి కారం వేసి ఇదంతా కలిపాక ఇదిగోండి మసాలా అంతా కలిపి ఆయిల్ కూడా పైకి తేలేసింది. ఇప్పుడు మనం ఈ చింతపండు పులుసు తీసి పక్కన పెట్టుకుని చింతపండు పులుసు దీంట్లో పోస్తుంది. మళ్ళీ మళ్ళీ చింతపండులో ఉన్న గుజ్జు అంతా తీసుకొని ఇటు కూడా చూపించమ్మా. ఇదిగోండి, మళ్ళీ చింతపండులో ఉన్న గుజ్జు మళ్ళీ నీళ్లు పోసుకొని తీసుకొని ఇదిగోండి ఈ గుజ్జు కూడా మళ్ళీ పోసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలండి. మనకి నీళ్ళు ఎన్ని పడతాయా, ముక్కు మోగటానికి ఎన్ని సరిపోతాయో చూసుకొని దాన్ని బట్టి మనం నీళ్లు పోసుకోవాలి. పులుపు ఇప్పుడు కారం, పులుపు, ఉప్పు సరిపోయిందేమో ఇందులో చూసుకోవాలి. ఇదిగోండి, పులుపు అయితే సరిపోయిందండి.
ఉప్పు చాలా ఉప్పు వేస్తున్నా నేను. ఓకేనండి, మంట మాత్రం నాలుగు పక్కల సమానంగా తగిలే విధంగా పెట్టుకోవాలండి పొయ్యిలో మనం, కట్టెల పొయ్యి మీద. అప్పుడు మనకు పులుసు కూడా ముక్క వేసాక కూడా ముక్క బాగా ఉడికిద్ది. ఓకేనండి, ఇప్పుడైతే తెల్లొస్తుంది, ఇది చూద్దాము. దీని మీద ప్లేట్ ఏమైందో కనిపించలేదండి. ఇదిగోండి తెల్లుతుంది చూసారా. ఇప్పుడు ఆ తెల్లే దాంట్లో మనం వేయించి పక్కన పెట్టుకున్న ముక్కలు అనేవి ఇదిగోండి ముక్కలు వేస్తుండే నేను ఇప్పుడు. ఇవి ఇదిగోండి అన్ని ముక్కలు తలకాయ ముక్కలతో సహా ఇప్పుడే వేస్తుండే నేను. ఈ నూనె పైకి తేలేంత వరకు బాగా ఉడికించుకోవాలండి, కలపకూడదు దీన్ని మనం. ఇంకా కలపకుండా ఇప్పుడు బాగా నీట్గా ఉడికించుకోవాలి. కలిపితే ఏంటంటే మనకి ముక్క చిదిరిపోతుంది. ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోండి ఏదన్నా ఉంటే. మామూలుగా అయితే బెండకాయలు వేసుకుంటారు కొంతమంది, నేనైతే పచ్చిమిరకాయలు వేస్తానండి. మాకు ఫస్ట్ స్పైసీగా కావాలి, బెండకాయలు కూడా లేవు. ఇదిగో పచ్చిమిర్చి అయితే వేసాను నేను, బాగా పొడవుగా ఉండి. ఈ రోజేనండి పచ్చిమిరకాయలు కోయటానికి పోయొచ్చా, చేనోళ్ళు పెట్టారు ఈ మిరపకాయలు. ఓకేనండి, ఇదైతే తొక తొక్క ఉడుకుతుంది, తీసి చూద్దాము. చూసారా, తొక తొక్క ఉడుకుతుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది మనకి. ఇంకొంచెం ఉడకాలండి, ఈ నీరు కొద్దిగా ఉడకాలి. ఇదిగో పచ్చిమిరకాయ అయితే ఎప్పుడు ఉడికిపోద్దో మనకు అప్పుడు ముక్కు ఉడికినట్లు లెక్క అనమాట. ఓకేనండి, ఫస్ట్ ఒక ముక్క తీసి మనం ఇంకో ముక్క, రెండు ముక్కలు దాంతో రాదండి, గుంత గరిటతో పులుసు వచ్చింది. చూసారు కదా, స్మెల్ అద్దరిపోతుంది. ఓకేనండి, పులుసులో అయితే ఇప్పుడు ఒక ముద్ద తిందాం మనం. వేడి వేడి పులుసు కూడా బాగానే ఉండిద్ది, ఒక రోజు నిల్వ ఉంచుకొని తిన్నా బాగానే ఉండిద్ది. నేను ఇది చేసా కదా, ఇది పొద్దున్నే చేసా కదా, సాయంత్రానికి బాగుండిద్దండి. చేప బాగా నమిలి తినాలి, అప్పుడు ఎక్కడైనా ఒక ముళ్ళు ఉన్నా కానీ పంట కింద పడిద్ది, తీసేయచ్చు మనం. ఇదిగోండి ముళ్ళులు ఇలా వస్తుంటాయి అన్నమాట. ఈ ముళ్ళులు మనం చూసుకొని తినాలన్నమాట. ఓకేనండి, చేపల కూర అయితే అద్దరిపోయింది, టేస్ట్ భలే ఉందన్నమాట. మీరందరూ కూడా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much మా వీడియో చూస్తున్నందుకు.